మనం 6 నెలలకు ఒకసారి అలా ప్రూనింగ్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి కాపు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇవి పెన్సిల్ దొండ అండి. దొండలో చాలా రకాల వెరైటీలు ఉంటాయి. కొన్ని నాటు వెరైటీలు, కొన్నేమో లావుగా అలా ఉంటాయి. ఇవి మనకి షాపుల్లో దొరుకుతాయి చూసారా, ఆ వెరైటీ ఏనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులోనూ మనం ఎలాంటి రసాయనిక ఎరువులు అంటే హార్మ్ఫుల్ కెమికల్స్ అవి యూజ్ చేయకుండా చక్కగా ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కాబట్టి పశువుల ఎరువు, అలాగే కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్టు, లిక్విడ్స్ ఇలాంటివి వేసి మనం పెంచుకుంటున్నాం కాబట్టి రుచితో పాటు పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయండి. చూసారా ఆకాకి కూడా దొండకాయలు ఎలా ఉన్నాయో. 15 రోజులకు ఒకసారి మొక్క మొదలన కొంచెం గుల్ల చేసుకుని ఎరువులు అవి వేసుకుని బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఇలాంటి లిక్విడ్స్ని కూడా మనం కంటిన్యూస్గా ఇస్తూ ఉంటే కాపు అనేది ఎక్కువగా ఉంటుందండి. మార్నింగ్ టైంలో వర్షం పడింది.